Thank you very much sir. ఎందుకంటే మీరు లెక్చరర్గా కూడా ఎంతో మంది వేల మంది విద్యార్థులకు కూడా చదువు చెప్పిన వ్యక్తి, అదేవిధంగా ప్రజల విన్నపాలు కూడా దగ్గరుండి తీసుకున్న వ్యక్తిగా ఉయ్యాలవాడ సేవా సమితి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you very much. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నంద్యాల పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి బి శబరి మేడం గారు, డాక్టర్ శబరి మేడం గారు, చాలా మంది శబరి మేడం అంటుంటారు కానీ డాక్టర్ శబరి మేడం గారు. అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ సభ్యులు మీరు ఎవరిని అడిగినా చెప్ప ఒక ఫైర్ బ్రాండ్ ఎవరు అంటే మేడం గారు అని చెప్తారు, అది ఖచ్చితంగా. అదేవిధంగా పార్లమెంట్ లో కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున అనేక కమిటీల్లో సభ్యులుగా ఉన్నారని చెప్పేసి న్యూస్ లో మనం అందరూ చదువుతూ ఉంటాం. కాబట్టి మేడం గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేదికపై ఉన్న పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పౌరుషం, ధైర్యం, అలాగే తిరుగుబాటు చూడ్డానికి ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ మనసు నిండా, గుండె నిండా మంచితనం. ఆనాడు తెల్లవారి గుండెల్లో రైలు పరిగెత్తించిన మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, అలాగే వాళ్ళ గుండెల్లో ఒక ఉగ్ర నరసింహుడు మాదిరి ఆనాడు ఉయ్యల ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు చేసిన త్యాగం మనం అందరము గుర్తుపెట్టుకోవాలి. ఒక సైనికుడిని చంపితే వంద మంది తలలు నరికాడు ఆనాడు. మనం అందరం మర్చిపోతున్నాం. ఇక్కడ ఎంతో మంది స్పీచ్ ఇచ్చాము, కానీ అక్కడ ఒకటి పెట్టారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కత్తి, అది ఆయన కత్తి. ఎంతో మంది బ్రిటిషర్ల తల నరికిన కత్తి అది. ఈ సమావేశంలో మనం అది చూడడం అనేది చాలా గొప్ప విషయం. ఒక సైనికుడు తల నరికితే నువ్వు నర నరికింది నా సైనికుడిని కాదు, నా రక్తాన్ని అన్న గొప్ప మనిషి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. అలాంటి వ్యక్తి మా నంద్యాల జిల్లాలో పుట్టడం, ఉయ్యాలవాడ మా కోయిలకుంట్ల కోయిలకుంట్ల మనవరాలుగా నేను ఎంతో గర్వపడుతున్నాను. అట్లాగే ఇప్పుడు ఏదో కన్ఫ్యూజనో లేకపోతే ఏదో వచ్చినట్టుంది, అది ఏమీ లేదు. మనం వచ్చింది ఏంటి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంకి వచ్చాం. చేస్తే మనము వీరికి చెయ్యాలి సన్మానాలు, సత్కారాలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి మనవరాలు, మనవళ్ళు మనవడు ఇక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళకి చెయ్యాలి. ప్రజాప్రతినిధులుగా కార్యక్రమం మధ్యలో అక్కడ డిస్టర్బ్ చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విషయాలు మాట్లాడుకోకుండా ఇక్కడ సత్కారం చేస్తుంటే దానికి కోపం వచ్చింది తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు, క్షమించండి. ఎందుకంటే ఇక్కడ సత్కారాలు లేకపోతే వేరే దానికి రాలేదు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గొప్పతనం గురించి మనం అందరము ఒక ఈరోజు చర్చించుకోవడానికి అయితే మనం వచ్చాము. అన్న చెప్పారు మనం పార్లమెంట్లో మాట్లాడాలి అని చెప్పారు, లేదంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు ఎయిర్పోర్ట్కి ఇవ్వాలి. అది చెప్పక ముందే మనము పది అడుగులు ముందుకు వేశాము. సీఎం గారు కూడా చాలా సానుకూలంగా మనకు ఖచ్చితంగా అవుతుందమ్మా అని చెప్పారు. దాని తర్వాత రామ్మోహన్ నాయుడు అన్న కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది జరుగుతుంది, జరగ జరుగుతుందనే నేను చెప్తున్నాను. లేదంటే అక్కడ బోర్డు పెట్టేస్తాను నేను, అదైతే చేసేస్తాను. కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ఏమీ చేయలేదు, చేసి చెప్తాము చేస్తాము అని చెప్పి ఏమీ చేయలేదు. ఇలా వర్ధంతి కార్యక్రమం కూడా అధికారికంగా వెంటనే జీవో ఇచ్చి ప్రకటించి ప్రతి జిల్లాకు ఫైనాన్షియల్ గా కూడా అసిస్ట్ చేశారు అంటే మరి మన సీఎం నారా చంద్రబాబు నాయుడుకి ఎంత మన పైన, మన రాయలసీమ పైన ఎంత ప్రేమ ఉంది అనేది మనం అందరము అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరము కూడా పిల్లలకు ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గొప్పతనం మాట్లాడుతూ చెప్తూ మన పాఠ పుస్తకాలలో కూడా ఆయన గురించి వచ్చేలాగా మేము కృషి చేస్తాము, నేను నాగరాజన్న గారు. అలాగే ఈ పార్లమెంట్ సమావేశాలు పదవ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా నా నోటి నుంచి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి అయితే నేను ప్రస్తావన తీసుకొస్తాను. మీకు నాకు అవకాశం వస్తే మటుకు నేను వదలను, ఖచ్చితంగా చేస్తాము. అండ్ అందరం కూడా ఇది చాలా లేట్ అయిపోయింది కాబట్టి క్షమించి మీరు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గొప్పతనం ఈరోజు అందరికీ చెప్తూ ఈ వర్ధంతిని బాగా ప్రతి గ్రామంలో చేసుకుంటూ మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you, thank you very much madam. నిజంగా మంచి విషయాలు తెలియజేశారు. ఏం మేమేం ఉయ్యాలవాడ సేవా సమితి సభ్యులుగా అన్యథా ఏం భావించలేదు మేడం. మీ గౌరవ సలహాలు సూచనలు చక్కగా ఖచ్చితంగా పాటిస్తాం.
పార్లమెంటు సభ్యులు ప్రత్యేకంగా గుర్తు చేసుకుని వారికి మొదటగా సన్మానం చేయాలి మీరు అని చెప్పినట్లు వెంటనే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వారి గౌరవాన్ని అయితేనేమి, వారి కీర్తిని మనం పొగుడుతూ ఖచ్చితంగా ఉయ్యాలవాడ సేవా సమితి ఖచ్చితంగా కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం మేడం. నెక్స్ట్ కార్యక్రమం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం. Government degree college for men పిల్లలు రెడీగా ఉండండి. అదేవిధంగా K V R government degree college women cluster university పిల్లలు నెక్స్ట్ రెడీగా ఉండండి. తీసేయండి, తీసేయండి. చెప్పారు విభాగాల్లో ప్రతిభ కనబరిచిన వారికి. నెక్స్ట్ నెక్స్ట్ సన్మాన కార్యక్రమాలు చేద్దాం. అదేవిధంగా నెక్స్ట్ బివి రాజు గారు బ్లడ్ డొనేషన్ మానవత రాజు గారు. అదేవిధంగా నెక్స్ట్ శ్రీ పత్తి ఓబులయ్య గారు బంగారు నంది అవార్డు గ్రహీత, లలిత కళా సమితి అధ్యక్షులు, ఈ జిల్లాలో లలిత కళలకు ప్రోత్సాహం ఇస్తూ పత్తి ఓబులయ్య గారికి సన్మానం. తర్వాత నెక్స్ట్ కేఆర్ అపర్ణ మేఘనాథ్ మానవత జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ లో ఉమెన్స్ హెరాస్మెంట్ కమిటీలో అకౌంట్స్ డిపార్ట్మెంట్ లో మెంబర్గా ఈ మానవత తరపున వీరు వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఉయ్యాలవాడ సేవా సమితి తరపున ధన్యవాదాలు. అదేవిధంగా కె కృష్ణ మోహన్ రావు గారు టీచర్ మాంటిసోరి కె మోహన్ రావు గారు, హరికిషన్ గారు బాల సాహితీవేత్త సార్ హరికిషన్ గారు సాహితీ రంగంలో విశేష కృషి కలిపిన వ్యక్తి హరికిషన్ గారు. మాంటిసోరి స్కూల్ టీచర్ గా పిల్లలకు మంచి విద్యాబుద్ధులు చేస్తూ వారిని ఉన్నత స్థాయిలో తీసుకెళ్తున్నారు. వారిని గుర్తించి డాక్టర్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా మహమ్మద్ మియా గారు, మహమ్మద్ శివశంకర్ రెడ్డి గారు వచ్చినారా సార్? అయిపోయిందా? శివశంకర్ రెడ్డి అయిపోయిందా? ఆయన టీచర్ అయినా లెక్చరర్ శివశంకర్ రెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాస్ నాటక కళాకారుడు, స్టేజీల్లో తమ ప్రతిభ కనబరిచే వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారు, వారిని సన్మానించుకోవడం మనం. వేణుగోపాల్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి
వాఖ్యాత, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, మానవత కోఆర్డినేటర్ తీసి ఆ. మహబూబ్ బాషా గారు డిఎస్పి అయిపోయిందా?
గారు వస్తే టకటక అందరికీ ఇస్తాం. తర్వాత prize distribution K V R government degree college కాదు, మాంటిసోరి పిల్లలు ఫస్ట్ ఇచ్చేద్దాం. మానవత నుంచి దీప దీపా గారికి చిరు సత్కారం. సహదేవ్ రెడ్డి గారు, శ్రీనివాసులు గారు, అదేవిధంగా సహదేవ్ రెడ్డి గారు, అదేవిధంగా దీపా గారికి మానవత తరపున చిరు సత్కారం దీపా గారు. సార్ దీప గారు, ఓకే నువ్వు దీపాలు పై మా స్టేజ్ మీద పోతున్నా. దీపా గారికి డ్యాన్స్ చేసిన పిల్లలు ఆ ముగ్గురే క్లోజ్ చేస్తాం. నాన్న పిల్లలు జరగండి కొద్దిగా, ఈ పిల్లలు ముగ్గురు.